హాయ్ అండి, నమస్తే. గుంటూరు స్పెషల్ sambar karam ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా నేను ఇక్కడ 2 కేజీలు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. తొడుములు తీసేసి ఎండబెట్టుకోవాలి. బాగా ఎండబెట్టుకోవాలి. చూడండి, ఇలా విరిస్తే విరిగే వరకు బాగా ఎండబెట్టుకోవాలి. అలాగే ధనియాలు, మెంతులు, ఆవాలు, వెల్లుల్లి, జీలకర్ర, ఉప్పు, కరివేపాకు కూడా ఎండబెట్టుకోవాలి. బాగా ఎండాక ఫ్రై చేసుకోవాలి. ముందుగా ధనియాలు ఫ్రై చేసుకోవాలి. అర కేజీ ధనియాలు తీసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆవాలు 100 గ్రాములు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ధనియాల్లో ఆవాలు వేసేసుకోవాలి. మెంతులు 100 గ్రాములు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై చేసుకుని తీసుకోవాలి. ధనియాలు, మెంతులు, ఆవాలు కలిపేసుకోవాలి. జీలకర్ర 100 గ్రాములు తీసుకుని ఫ్రై చేసుకోవాలి. ధనియాలు, మెంతులు, ఆవాలు కలిపేసుకోండి. జీలకర్ర సపరేట్గా తీసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ కరివేపాకు సరిపోతుందండి, ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. కొంచెం ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇప్పుడు మిరపకాయలు వేపుకోవాలి. మిరపకాయలు ఎక్కువగా వేపాల్సిన అవసరం లేదండి, కొంచెం వేడిగా అయ్యే వరకు వేపుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా వేపుకుంటే సరిపోతుంది. 200 గ్రాములు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఎక్కువగా వేపాల్సిన అవసరం లేదు, ఉప్పులో తడిపోయి కొంచెం వేడైతే సరిపోతుంది.
ఫ్రై చేసుకున్న మిరపకాయలు గంటసేపు ఎండలో పెట్టుకోవాలి. పసుపు, ఉప్పు, వెల్లుల్లి, జీలకర్ర, ఆముదం మిరపకాయల్లో కలపకుండా మిల్లు వాళ్ళకి సపరేట్గా తీసుకెళ్ళి ఇవ్వాలి. వాళ్ళే కారంలో వేసి పడతారు. ఫ్రై చేసుకున్న మిరపకాయలు ఇలా క్యాన్లో వేసుకుని కారం మిల్లు దగ్గరికి తీసుకువెళ్ళి కారం పట్టించుకోవాలి. మిల్లు నుంచి తెచ్చాక కారం చూడండి ఎలా ఉందో.
ఈ కారం ఏ కూరల్లో వేసుకున్నా చాలా బాగుంటుంది. కారంలో ఆముదం వేయడం వల్ల కారం రంగు మారకుండా సంవత్సరం వరకు కారం ఎర్రగానే ఉంటుంది. కంపల్సరీగా ఆముదం వేసుకోండి.
నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.